ఓం నమ శివాయ. మనం ఇప్పుడు దిన్నదేవరపాడు దగ్గర రూపాల సంగమేశ్వరానికి మొదట్లో ఉన్నాము. ఇక్కడ విజ్ఞాన సేవా సమితి వారు వారి యొక్క ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు జగన్నాథ గట్టు కింద ప్రసాద వితరణకు సహకరించినటువంటి దాత శ్రీమతి ఎరాచి వెంకట సుబ్బమ్మ గారు, శిల్పా సింగపూర్ టౌన్షిప్ వాస్తవ్యులు. చక్కగా దిన్నదేవరపాడు గ్రామ సమీపంలో దిన్నదేవరపాడు గట్టుపైన రూపాల సంగమేశ్వర స్వామి దేవాలయానికి మొదట్లో అందరికీ కూడా ప్రసాదము, మజ్జిగ వితరణ చేస్తున్నారు. చాలా చక్కటి కార్యక్రమము. ఉదయం నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నట్టుగా నిర్వాహకులు చెప్తున్నారు మనతోటి. మరి మనం స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత రూపాల సంగమేశ్వరం దేవాలయాన్ని చూపిస్తాము, చూపించే ప్రయత్నం చేస్తాము. ఓం నమ శివాయ. ఒక పిఎం.
కమిటీ సభ్యులు చెక్ చేయండి. ప్రసాదం తీసుకున్న వాళ్ళు ముందుకు వెళ్ళండి.
కాషాయ ధ్వజాల మధ్య, కాషాయ ధ్వజాల రెపరెపల మధ్య దిన్నదేవరపాడు అల్లంత దూరాన కనబడుతూ ఉంటే శోభాయమానంగా ఈరోజు రూపాల సంగమేశ్వరానికి పోయేటటువంటి దారి కలకలలాడుతూ సందడిగా భక్తజన సందోహంతో చాలా హడావిడితో ఆర్భాటంతో కనిపిస్తుంది. ఆర్టీసీ వాళ్ళు బస్సు కూడా పెట్టారు. కర్నూలు బస్ స్టాండ్ నుంచి రూపాల సంగమేశ్వరం దేవాలయం దాకా ఆర్టీసీ బస్సు వెళ్తుంది. ఇక్కడ దాదాపుగా చాలా మంది జనాలు కార్లలో, జీపుల్లో, టూ వీలర్స్లో వస్తున్నారు. రావడానికి ఒక దారి, పోవడానికి ఒక దారి ఏర్పాటు చేసి చాలా చక్కగా భక్తాదులకు ఇబ్బంది లేకుండా సౌకర్యాలు ఏర్పాటు చేసినారు. అలాగే మంచినీటి వసతి, వాహనాల కార్ పార్కింగ్కు అన్నప్రసాదం ఉంటుంది. చక్కటి ఏర్పాట్లతోటి ఉన్నాయి.
రూపాల సంగమేశ్వరంలో కారు దగ్ధమవుతుంది. అగ్నిమాపక సిబ్బంది ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు.
తీసిన తీసిన కనబడుతుంది బాగా. కాదు, జూమ్ చేసిన ఇదో చూద్దురా.
ఇట్లా అడ్డంగా బాగా కనపడుతుంది వాళ్ళని చూపించి. తీవ్రాతి తీవ్రంగా మంటల్ని ఆర్పేటటువంటి ప్రయత్నం అగ్నిమాపక సిబ్బంది చేస్తుంది. మంటలు ఆరిపోతున్నప్పటికీ నల్లటి పొగ, టైర్లు ఏమో మరి పేలుతున్నటువంటి శబ్దం వస్తుంది. కారులో ఇంధనం ఉంటుంది కాబట్టి పేలుతుందని 8-9 అడుగుల దూరం నుంచి ఆర్పే ప్రయత్నం చేస్తుంది అగ్నిమాపక సిబ్బంది. భక్తాదుల్ని దూరంగా పెట్టి సకాలంలో ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు.
సీట్లే అంటుకున్నట్టుంది, సీట్లే అంటుకున్నట్టుంది.
సీట్లు అంటుకుంటే అది అంటే మీరు అది చూస్తారా మీరు?
ఇట్లా వస్తుంటే ఆడ ఆగే అంటుకునే ముందర.
ముందు అక్కడ ముందు పక్క బ్యానెట్ దగ్గర మంటలు లేచినాయి.
మంటలు లెక్కలుగా ఆపే ఎంపటేపు డోర్లు తెచ్చుకొని దిగిరి.
అంటే కారు లోపల కాదు, ముందు బయటి పక్కనే, ముందు పక్కనే మంటలు లేచినాయి.
ముందు పక్కే మంటలే.
మంటలు లేచినాయి. మంటలు లేచేటప్పటికి దిగేసేసినారు డ్రైవరు అందరు ఇంజన్ ఆపేసేసుకొని.
దిగేసి.
ఇట్లాంటి ప్లేస్లో ఉంటారు.
దాదాపుగా సీట్లన్నీ కాలిపోయినాయి.
చేసిన.
సకాలంలో అగ్నిమాపక సిబ్బంది స్పందించడం మూలంగా మంటలు అనేవి పూర్తిగా అదుపులోకి తెచ్చినారు. అయినప్పటికీ లోపల ఇంకా ఇంజన్ నుంచి కొంచెం పొగలు వస్తూనే ఉన్నాయి. ఆ పొగలు కనిపిస్తా ఉన్నాయి మనకి. దాదాపుగా మంటలు అయితే పూర్తిగా అదుపులోకి వచ్చినాయి. మరి లోపల ఇంజన్ దగ్గర ఏం జరుగుతుందో తెలీదు. లోపల ఇంజన్ దగ్గర ఏమైనా విలువైనటువంటి సామాగ్రి కాలిపోతుండి ఉండొచ్చు. ఆ బ్యానెట్ పూర్తిగా తెరిస్తే తప్ప లోపలివి కంట్రోల్ కావు. టైర్లు కూడా పేలిపోయినట్టున్నాయి బాగా వేడికి హీట్కి. ఆ మంటల ధాటికి టైర్ వెనక్కు పోకుండా రాళ్ళేమో పెట్టినట్టున్నారు. నంబర్ తీసుకున్నాం. స్క్రీన్ పైన మనము ఆర్టీసీ బస్సును చూడొచ్చు. దిన్నెదేవరపాడు నుంచి ఎద్దులు స్వామిని తీసుకొని వస్తున్నారు. దిన్నెదేవరపాడు గ్రామస్తులు డప్పులతో తీసుకొస్తున్నారు. పల్లె వెలుగు బస్సుల్ని మనం చూస్తున్నాము. బస్సు కూడా నిండుగా జనాలతో కిటకిటలాడుతోంది. దిన్నెదేవరపాడు సంగమేశ్వర స్వామి దేవస్థానం బోర్డు చూస్తున్నాం మనము. గుడి చూపి మనం చూస్తున్నాము రూపాల సంగమేశ్వర స్వామి యొక్క తేరు. స్వామిని తేరు పైన కళ్యాణం అనంతరం ఊరేగింపు చేస్తారు.
కానీ ఇక్కడ ఎవరు దర్శనం మెయింటైన్ చేస్తున్నారు ఏమో మాకేం అర్థం కావడం లేదు. ఏమో 100 రూపాయలు టికెట్ తీసుకున్నారా, గంట అయిపోయింది. ఇక్కడ దిక్కు లేదు, మొక్కు లేదు.
మనస్విని, ఇషిత, పల్లవి, కీర్తన, హరిణి, హర్షిత ఆ చిన్నారులతో ఇప్పుడు కల్చర్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి దయచేసి భక్తులు గమనించాల్సిందిగా కోరుతున్నాము. వారి
ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. రూపాల సంగమేశ్వర స్వామి దివ్య దర్శనము మనం చూస్తున్నాము. దేవాలయ భక్తులతోటి కిటకిటలాడేది. ఇటువైపున చూస్తే తినుబండారాలు, ఐస్ క్రీము, అలాగే వేయించి అమ్ముతున్నటువంటి అప్పడాలు, వడియాలు, మిఠాయిలు, పాలుతో చేస్తున్నటువంటి చిప్స్, రకరకాల తినుబండారాలు.
స్టార్ట్ చేయండి.
దేవాలయమే కాదు, కర్నూలు నగరాన్ని కూడా మనము వీక్షించవచ్చు. చిన్న చిన్న మినుకు మినుకుమంటున్న దీపాలలాగా కర్నూలు నగరము ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇప్పుడు స్క్రీన్ పైన కనపడుతున్నది దిన్నదేవరపాడు పోయే రోడ్డు.
రోడ్డు గురించి జూమ్ చేస్తుంది.
అలాగే అటువైపు మనం చూస్తున్నాము కర్నూలుకు జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి కర్నూలుకు పోయేటటువంటి రోడ్డు అది. చాలా జన సందోహంతో కోలాహలంగా ఉంది. ఇప్పుడు సమయం 8 గంటల 54 నిమిషాలు రాత్రి. రాత్రి లింగోద్భవం వేళ తర్వాత స్వామివారి తేరు బయటికి వస్తుంది. అప్పటికి జనాలు ఇంకా విపరీతంగా కిటకిటలాడుతూ ఈ ప్రాంతం అంతా కూడా జన సందోహంతో నిండిపోవడం జరుగుతుంది. ఓం నమ శివాయ.
డప్పులతోటి చేస్తున్నటువంటి ఆ వాయిద్యాల మధ్య భక్తులు పారవధ్యంతో వేసినటువంటి గంతుల్ని మనం చూస్తున్నాము. పారవధ్యంతో, ఉత్సాహంతో చిన్నదేవరపాడు ప్రభ, ఆ ప్రభను చాలా కోలాహలంగా వీరావేశంలో చేస్తున్నటువంటి నృత్యాన్ని చూస్తున్నాం మనం. ఓం నమః శివాయ. చెరుకు గడల్ని చూస్తున్నాం మనం. తిరునాళ్ళ, ఎక్కడ తిరునాళ్ళ జరిగినా చెరుకు గడలు వాటి యొక్క తీపి ముక్కల రుచి చూడందే మన వాళ్లకు తిరునాళ్ళకు వచ్చినట్టుగా కనిపించదు. చక్కగా దిన్నెదేవరపాడు ప్రభని చూస్తున్నాం మనము. ప్రభతో పాటు దిన్నె